ఆయన
అది లక్కిడిపల్లి మండలం అన్ని లైక్ కొడతాడు, చూస్తా ఉంటావు నువ్వు, చూసినావా?
thank you thank you అన్న. చూస్తా ఉంటా, లైక్లు వస్తూ ఉంటాయి. మన పేరు మీ పేరు పెట్టి కామెంట్ చేస్తే మేము చూసుకుంటాం.
మాది లక్ నా పేరు సోమల వెంకట సుబ్బయ్య అని వస్తా ఉంటారు.
ఓకే
మా market chairman Sudarshan Reddy, sorry M P P Sudarshan Reddy photo, నా కూతురు ఫోటో ఉంటుంది. ప్రతి ఒక్కదానికి నేను లైక్ కొడతా ఉంటా, షేర్ చేస్తా ఉంటా.
okay okay thank you thank you thank you అన్న.
నేను మన పిగిలేరుకు వచ్చాను, నీ వీడియో చూసి పట్టుకో వచ్చాను. నేను అక్కడికి వచ్చా పిగిలేరుకు వచ్చి పొట్టేలు, కానీ నీ నెంబర్ పెట్టమంటే పెట్టలే మీరు.
ఓకే అవునా, నా నెంబర్ ఉందిలే, ఇచ్చినానులేనా వీడియోలో, ఈ రోజు కూడా ఇస్తాను, మీరు ఫోన్ చేయండి.
నా ప్రతి ఒక్కటి షేర్లో ఉంటాను, నువ్వు చూసేలే యాడ చూడు. ప్రతి ఒక్కటి నీ అన్ని నేను లైక్ చేస్తా ఉంటాను. నేను ప్రతి ఒక్కటి ఉంది.
ఓకేనా? ఓకే
pileru రావాలంటే దూరం అనిపిస్తా ఉంటా కానీ
ఉందన్నా మార్కెట్ ఈడ
ఏముందా ఎక్కువ రేటు చెప్తున్నారు అని ప్రతి ఒక్కటి
చల్లగా ఉందా? కాదు, బక్రీద్ కదా ఈరోజు, బాగా రేసుగా ఉండాలి.
రేట్లు చెప్తాను కానీ కొనేళ్ళు ఎవరు లేరు.
కొనేవాళ్ళు
రేట్లు చెప్తారు కానీ కొనేళ్ళు ఎవరు లేరు అనమాట. లేదు కాసెట్ పిల్లలు కూడా ఏడు వేలు ఎనిమిది వేలు సొమ్ము కావాలి కదా పట్టుకొని మేపుకునే వాళ్ళు కూడా.
అవునులే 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 అవునులే
అది రేట్లు అడిగినాడే లేడు ఎవడు.
అడిగేవాళ్ళు లేడు ఈరోజు. ఈరోజు అంటే రేట్లు ఎక్కువ చెప్పడం వల్ల అట్లే ఆగి
రేట్లు ఎక్కువ చెప్పడం వల్ల ఆగిపోతున్నాయి.
ఓకే, ఈరోజు చూద్దామన్నా, ఈ మార్కెట్ చూద్దాం, మనం మాట్లాడదాం. ఓకే, thank you. పన్నా పన్నా okay okay very good, thank you. Hi friends, నమస్తే, welcome to L K channel. నా పేరు ఎల్కేఎస్ నుండి. ఈరోజు మనం ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పెద్ద మార్కెట్లో ఒకటైన galiveedu మార్కెట్కి అయితే వచ్చినామండి. ఇక్కడ ప్రతి ఒక్క గురువారం బేస్తవారం అండి, ప్రతి ఒక్క బేస్తవారం ఉదయం ఐదు గంటలకి అయితే మార్కెట్ స్టార్ట్ అవుతుంది. ఐదు నుంచి పదకొండు పన్నెండు ఆ రోజు, ఇప్పుడు ఎండలకాలం కాబట్టి ఒక గంట ఇటు అటు జరుగుతుంటారు అనమాట. సో ఈ రోజు ఈ మార్కెట్లో గొర్రె జాతులు కానీ, మేక జాతులు కానీ, చిన్న పిల్లలు కానీ, పొట్టేల పిల్లలు కానీ, మేక పిల్లలు కానీ ఏం రేట్లు పోతున్నాయి ఏమనేసి మనం అయితే క్లియర్గా అయితే మాట్లాడదాం. సో మిగతా మార్కెట్లకి కలికిరి మార్కెట్ కానీ, అంగళ్ళ మార్కెట్ కానీ, పుంగనూరు మార్కెట్లు కానీ, ఈ మార్కెట్లకు ఇక్కడ ఉన్న డిఫరెన్స్ ఏంది అని కనుక్కుందాం. ఇంకోటి పండగ సీజన్ కాబట్టి రేట్లు ఏమైనా పెరిగినాయా తగ్గినాయా అని మాట్లాడదాం. ఆల్రెడీ చెప్పారు రేట్లు ఎక్కువ పెరగడంతో అట్లే ఉన్నాయి అనేసి. సో అన్నీ కూడా మనం క్లియర్గా చూద్దామండి. ఇంకొక ఇన్ఫర్మేషన్ ఏమంటే ఫ్రెండ్స్, మన ఎల్కే ఛానల్లో మీ దగ్గర ఏమైనా కూడా పొట్టేళ్ళు కానీ, మేకలు కానీ, ఆవులు కానీ, ఎంటైర్ జీవాలు కానీ, లేదంటే వస్తువులు కానీ, వెహికల్స్ కానీ, ల్యాండ్ కానీ ఏదైనా కూడా మన ఛానల్లో ప్రమోషన్ చేయాలనుకుంటే సో మన ఛానల్లో ఈ వీడియో కింద మన నెంబర్ అయితే ఉంటుంది, మన ఛానల్లో ఒక నెంబర్ అయితే ఉంటుంది అనమాట. ఎల్కే ఛానల్ నెంబర్ వచ్చేసరికి nine five one five nine one three eight seven four. మీరైతే ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దామండి. మనం ఫస్ట్ ఈ వీడియోలో పొట్టేళ్ళకి సంబంధించిన పెద్ద పెద్ద పొట్టేళ్ళు ఏమున్నాయనేసి క్లియర్గా మాట్లాడుకుందాం. దాని తర్వాత వచ్చి మేకలు, మేకపోతులు అన్నీ కూడా మాట్లాడుకుందాం. చూద్దామండి. ఇక్కడ ఒక పొట్టేలు, పెద్ద సైజు పొట్టేలు అయితే ఉన్నట్టుంది. ఏం చెప్తారో లేదా ఉందే అయిపోయింది అని అన్నా, మీరు కొనుక్కున్నారా అమ్ముతున్నారా? ఉండదు, కొన్నారా? పొట్టేలు కదా ఇది. ఎంత పడింది అన్న ఇది? ఎంత పడింది? అయ్యి ఇరవై ఆరు వేలు. ఎన్ని పళ్ళ మీద ఉందన్నా? ఎన్ని పళ్ళు?
ఇరవై ఆరు వేలు పడింది. ఎన్ని కిలోలు రావచ్చు మీ అంచనాకి? ముప్పై ఐదు కిలోలు రావచ్చు. ఫ్రెండ్స్ చూస్తే ఇది వచ్చి ఫైనల్ ప్రైస్ అండి. ట్వంటీ సిక్స్ థౌసండ్కి అయితే ఫైనల్ అయిపోయిందంట. సో ముప్పై ముప్పై ఐదు కిలోలు మీట్ పర్పస్ అయితే వస్తుంది అని ఆశిస్తాను అనమాట వాళ్ళు. చూడొచ్చు, ఇరవై ఐదు వేలు ఇరవై ఆరు వేల రూపాయలు, ట్వంటీ సిక్స్ థౌసండ్ ఇరవై ఆరు వేల రూపాయలు అయితే ఈ బ్రీడర్ లేదంటే పెద్ద పొట్టేలు బ్రీడర్గా ఉంది, లేదంటే మనకు రెండు విధాలుగా పనికొస్తుంది అనమాట. సో దీన్ని అయితే ఇరవై ఆరు వేలకి అయితే ఫైనల్గా ఒకటి అనమాట. అంటే నెక్స్ట్ చూద్దాం మనము పెద్ద సైజు పొట్టేళ్ళు అన్ని చూద్దామండి ఈ వీడియోలో చాలా వరకు. దాని తర్వాత వచ్చి మిగతా. హాయ్ బాగున్నావా? హాయ్, డబ్బులు చాలా పెట్టుకున్నావు ఈరోజు, అమ్మేనావా?
ఏమో ఉన్నాయి.
ఎన్ని తెచ్చినావు?
ఎన్ని ఒక నాలుగు కొన్నాము, ఒకటి అమ్మినాము.
ఇవన్నీ పొట్టేళ్ళే కదా.
అన్ని పొట్టేళ్ళే.
ఫ్రెండ్స్ చూస్తే ఈ బ్యాచ్ లో పొట్టేళ్ళు అయితే ఒక రెండు జుడిపీలు ఉన్నాయి, మిగతా ఎర్ర పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా పల్లె ఉన్నాయి ఇవా? పల్లె మేలా ఏం చెప్తున్నావు? ఒకటి ఏం చెప్తున్నావు? జత ఏం చెప్తాను రా?
ఇరవై ఐదు
జత ఇరవై చెప్తాను రా. ఫ్రెండ్స్ చూస్తే ట్వంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అయితే జత మీద చెప్తున్నారు. ఇరవై ఐదు వేల రూపాయలు జత చెప్తాను అండి. అప్పుడు ఒక్కొక్కటి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు పడుతుంది ఈ బ్యాచ్ లో. ఈ రెండు పొట్టేళ్ళు మనం జత మీద చూసుకుంటే పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఒక్కొక్కటి పడుతుంది. ఎన్ని కిలోలు రావచ్చనా? పన్నెండు
పదమూడు, పద్నాలుగు, పద్నాలుగు కేజీలు.
పన్నెండు నుంచి పద్నాలుగు కిలోల మధ్యలో. ఫ్రెండ్స్ చూస్తే పన్నెండు లేదా పద్నాలుగు కిలోల మధ్యలో అయితే వస్తుందని చెప్తాను అనమాట మీటు. సో పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అయితే ప్రైస్ ధర చెప్తాను అనమాట. సో వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది. దాని తర్వాత చూద్దాం, ఇవి కూడా కొంచెం పెద్ద సైజు పొట్టేళ్ళు బ్యాచ్లు కూడా ఉన్నాయండి. ఈ బ్యాచ్లు కూడా ఉన్నాయి, బ్యాచ్లు కూడా చూద్దాం మనము. పెద్ద సైజు పొట్టేళ్ళు బ్యాచ్లు అన్ని కూడా చూద్దాం. ఏం చెప్పారన్నా జతన్న?
ఇరవై నాలుగు.
ఇరవై నాలుగున్నర. ఇంకా పల్లెలే కదా. ఫ్రెండ్స్ చూస్తే twenty four thousand five hundred rupees అయితే చెప్తాను ఈ జత మీద. సో వ్యాపారం అనేది ఉంటుంది అనమాట. ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు జత. అప్పుడు ఒక్కొక్కటి వచ్చి దగ్గర దగ్గర ఇరవై ఐదు అనుకోండి, పన్నెండు వేల రూపాయలు చెప్తున్నాడు. Twelve thousand two hundred fifty rupees అయితే ఒక్కొక్కటి చెప్తాను. సో వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటాయి. ఇవి కూడా అంతే ఒక పన్నెండు నుంచి పద్నాలుగు కిలోల మీట్ అయితే రావచ్చు అనమాట. సో నెక్స్ట్ చూద్దామండి. ఇప్పుడు ఒక పెద్ద బ్యాచ్ అయితే ఉంది. ఈ బ్యాచ్ లో ఉన్నాయా లేదా అమ్మేశారా, అమ్మంటే ఏం రేట్లు అని మనం కనుక్కుంటాం అనమాట. ఈ బ్యాచ్ లో కూడా అన్ని పళ్ళు వేసినట్టు ఉండవు లేదు, వన్ ఆర్ టూ ఏదైనా వేసింటే ఒకటో రెండు మాత్రం వేసినచ్చు అంతేనండి, అంత మించి అయితే వేసిండు. నా ఆయన ఎన్ని తెచ్చావు? చాలా తెచ్చినట్టు ఉండవా? ఇవన్నీ నీయేనా? ఇంకా పళ్ళు ఏమైనా వేసినాయా? పళ్ళు బల్లా. ఫ్రెండ్స్ చూద్దాం, ఇవైతే పళ్ళు ఇంకా వేసినట్లేదండి. ఈ బ్యాచ్ లో దగ్గర దగ్గర ఒక ఇరవై ఇరవై ఐదు పొట్టేలు దాకా ఉన్నాయి. ఏం చెప్తున్నావు అన్న జత? ఇరవై నాలుగున్నర. ఫ్రెండ్స్ చూస్తే twenty four thousand five hundred rupees ఇది చెప్తామంటే చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు, ఇరవై నాలుగు అయితే ఐదు రూపాయలు అంటే అది పన్నెండు వేల రెండు వందల యాభై రూపాయలు ఒక్కొక్క పిల్ల పడుతుందండి. Twelve thousand two hundred fifty rupees ఒక్కొక్క పిల్ల పడుతుంది అనమాట. పన్నెండు అయితే ఎర్రనూతి ఎనభై రూపాయలు ఒక్కొక్క పిల్ల పడుతుంది. ఈ పిల్లలో చూడొచ్చు అన్న, ఒక పద్నాలుగు కిలోలు వస్తాయా, పన్నెండు కిలోలు వస్తాయా?
పదమూడు పద్నాలుగు
పదమూడు పద్నాలుగు వస్తాయి. Thirteen or fourteen meat purpose అయితే చెప్తానండి. సో చెప్పడం అయితే ఆ రేటు ఉంది కానీ ఖచ్చితంగా తగ్గుతుంది అనమాట. సో మనం పెద్ద బ్యాచ్లు ఏమన్నా ఉంటే, పెద్ద పొట్టేళ్ళ బ్యాచ్లు ఏమన్నా ఉన్నాయో చూద్దాము.
నువ్వు ఆ రోడ్డు మీద తిరిగినావా?
వచ్చినాయండి లోపలికి అయితే మనం పోలేదు, మనం స్టార్టింగ్లో అయితే ఉన్నాము. ఈ అటు సైడ్ చూస్తే మొత్తం అంత జుడుబీలు కూడా ఉన్నాయి, పెద్ద పెద్ద పొట్టేళ్ళు అన్ని సైజులు ఉన్నట్టు కూడా ఉన్నాయి. చూద్దాం, ఇవి కూడా చూసుకుంటా పోదాము. ఈ బ్యాచ్ లో చూస్తే రెండు పళ్ళ మీద అయితే ఉన్నాయి ఉన్నట్టు ఉన్నాయి, లేదంటే ఇంకా కూడా నాలుగు పళ్ళు కూడా అట్లా ఉండొచ్చు. చూద్దాం. ఇవి అయితే దీంట్లో ఈ బ్యాచ్ లో దగ్గర దగ్గర ఒక పది పన్నెండు పిల్లల దాకా ఉన్నాయి పొట్టేళ్ళు. ఏం చెప్పారన్న జతనా?
పదహారు
పదహారు ఉన్నాయి. ఏం చెప్తాను జత?
ఇరవై ఆరున్నర చెప్పిన
ఇరవై ఆరున్నర. పళ్ళు వేసినాయి కదా, పళ్ళు వేసినాయి.
పల్లె
రెండు చూస్తే twenty six thousand five hundred rupees అయితే చెప్తానండి. చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. ఇరవై ఆరు వేల ఐదు వందల రూపాయలు అంటే అప్పుడు పదమూడు వేల రెండు వందల యాభై రూపాయలు పడుతుంది. Thirteen thousand two hundred fifty rupees. పదమూడు అయితే ఎర్రనూతి తొంభై రూపాయలు ఒక్కొక్క పిల్ల పడుతుందండి. రెండు బల్ల రెండు బల్ల మీద అయితే ఉన్నాయి. ఆ
ముప్పై ఆరున్నర నా చెప్పింది నువ్వు ఇరవై ఆరు
ముప్పై ఆరున్నర నువ్వు చెప్పింది ఇరవై ఆరున్నర, నాకు ముప్పై ఆరున్నర.
ముప్పై ఆరున్నర ముప్పై ఆరున్నర
ఓకే ఓకే పర్లేదులే. ముప్పై ఆరున్నర వెయ్యి ఏంటండి, సారీ అండి, మనకు ట్వంటీ సిక్స్ థౌసండ్ అంటే అట్లా వినపడింది. ముప్పై ఆరున్నర thirty six thousand five hundred rupees, ముప్పై ఆరు వేల ఐదు వందల రూపాయలు అనమాట ఒక్కొక్కటి.
బేరంగా తగ్గుతుంది.
తగ్గుతుందిలే. ముప్పై ఆరు అంటే ఎంతకి ఎంతకు రావచ్చు జత మీద?
ముప్పై మూడు వేలు అడిగినారు, అడిగినారు బేరం అయినాయి.
ముప్పై మూడు వేలకు అడిగినారు అంటే అప్పుడు పదహైదు పదహారు వేల ఐదు వందలకు అడిగినారు ఒక్కోదాన్ని, అంతే కదా. సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అయితే అడిగారంట. సో వాళ్ళు చెప్పడం వచ్చి seventeen thousand seventeen thousand five hundred ఆ విధంగా చెప్పారు. సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి అడిగారట ఒక్కొక్క దాన్ని. రోజు రెండు బళ్ళ మీద అయితే ఉన్నాయి. ఒక్కొక్కటి మనకు మీట్ ఎత్తుకుంటే పద్దెనిమిది నుంచి ఓ పదిహేడు పద్దెనిమిది కిలోలు, ఒక కిలో ఇటు అటు రావచ్చు అండి. సో ఈ బ్యాచ్ అయితే మనం దీంట్లో కనుక్కున్నాం. దాని తర్వాత చూద్దాం. పెద్ద సైజు పాపం పెద్ద ఆయన భయపడిపోయినాడు ఇరవై ఆరు వేలు అని గుడికి వీళ్ళేంద్ర ఎట్లా చెప్పేస్తాను నాయన అనేసి. ఏదో బై మిస్టేక్ అట్లా జరుగుతూ ఉంటుందన్నా, నువ్వేం టెన్షన్ పడద్దు. చూద్దామండి. నెక్స్ట్ జుడుబీలు అయితే ఉన్నాయి, పెద్ద సైజులో ఉండేట్టు ఉన్నాయి. ఇవన్నీ కూడా రెండు పళ్ళ మీద అయితే ఉండొచ్చు, లేదంటే ఏమన్నా నాలుగు పళ్ళు కూడా ఉన్నాయో చూద్దాము. ఈ బ్యాచ్ లో దగ్గర దగ్గర పది పన్నెండు పొటేళ్ళు అయితే ఉన్నాయండి. చూసుకోవచ్చు. ఈ పొటేళ్ళు ఏం చెప్తారు అన్నా? ఏం చెప్పారన్నా ఇవి? ముప్పై ఐదు జత. రెండు బల్ల నాలుగు బల్ల? రెండు బల్ల మీద ఉన్నాయి. థర్టీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తానంటే దీనిలో చెప్ప చూద్దాం. ముప్పై ఐదు వేల రూపాయలు అయితే దీనిలో అయితే చెప్పడం ఉంది, కానీ వ్యాపారం అయితే ఖచ్చితంగా ఉంటుంది అనమాట. రెండు బల్ల మీద అయితే ఉన్నాయని చెప్తున్నాడు. చూడొచ్చు. ముప్పై ఐదు అంటే అప్పుడు పదహైదు రెండు ముప్పై పదిహేడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఒక్కొక్కటి పడుతుందండి. Seventeen thousand five hundred rupees అయితే ఒక్కొక్కటి చెప్తాను. మనకు ఎన్ని కిలోలు క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒక పదిహేడు పద్దెనిమిది ఆ విధంగా రావచ్చు అనుకుంటున్నాను. అన్నా ఎన్ని కిలో రావచ్చు అన్న? ఒకటి ఇరవై కిలోలు వస్తాయా? ట్వంటీ కిలో ఆ విధంగా చెప్తానండి. మీట్ పర్పస్లో ట్వంటీ కిలో ఆ విధంగా చెప్తున్నారు. సో కాస్త ఒక కిలో ఇటు అటు కూడా రావచ్చు అనమాట. దాని తర్వాత చూద్దాం. ఈ ఎర్ర పొట్టేళ్ళ బ్యాచ్ అయితే ఉంది. ఈ బ్యాచ్లో మొత్తం అన్ని పెద్ద సైజు పొట్టేళ్ళే. రెండు పళ్ళు వేసే వచ్చినాడా అన్నా? ఎన్నోడైనా మీయేనా? ఇరవై ఆరు పిల్లలు ఉన్నాయి. అన్ని రెండు పళ్ళు వేసేటాను, పెద్ద సైజు కదా. ఏం చెప్తాను జత?
ముప్పై ఐదు, థర్టీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తానండి. దీంట్లో చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. ముప్పై ఐదు వేల రూపాయలు అయితే ఈ బ్యాచ్లో చెప్తున్నాడు. మొత్తం కూడా అన్ని రెండు బళ్ళ మీద అయితే చెప్తాను అనమాట. చూసుకోవచ్చు. ముప్పై ఐదు అంటే అప్పుడు పదిహేడు వేల ఐదు వందల రూపాయలు. ఇది కూడా అంతే, seventeen thousand five hundred rupees ఆ విధంగా చెప్తాను. సో చెప్పడం ఆ రేటు ఉంది కానీ ఖచ్చితంగా తగ్గింపు ధరలు అనేది ఉంటాయి అనమాట. ఇవి ఇవి కూడా యావరేజ్గా మీట్ పర్పస్ అయితే కూడా పద్దెనిమిది నుంచి ఇరవై కిలోల ఆ విధంగా రావచ్చు అనమాట. సో ఖచ్చితంగా వ్యాపారాలు అనేది ఉంటాయి. ఎవరిది బ్రదర్ ఇదే మీదేనా? ఏం చెప్పారు?
ఇరవై ఆరున్నర.
ఇరవై ఆరున్నర. కొనుక్కున్నారా అమ్ముతా ఉన్నారా? అమ్ముతా ఉన్నారు. ఇరవై ఆరున్నర చెప్పారు.
ఇంకా మా దగ్గర ఉన్నాయి, యాభై ఉన్నాయి.
ఇంకా ఉన్నాయా? ఓకే, యాభై ఉన్నాయి ఇంకా.
యాభై
ఇలాంటివేనా? పెద్ద సైజ్ బోటెన్లే. పళ్ళు వేసినాయి కదా మీ దగ్గర ఉండేటి ఎన్ని పళ్ళు వేసినట్టు పెద్ద సైజు ఏనా? ఓకే ఓకే ఫ్రెండ్స్ చూస్తే twenty six thousand five hundred rupees అయితే చెప్తున్నాడు. దీన్ని చూసుకోవచ్చు. పళ్ళు మీద రెండు పళ్ళ మీద అయితే ఉందని అంటున్నాడు. ఎన్ని కిలోలు రావచ్చు? ఎన్ని కిలోలు రావచ్చు?
ముప్పై ఐదు పైన
ముప్పై ఐదు కిలోలు అంత ఏడ వస్తుందబ్బా? మీట్ నేను అడుగుతాను, లైవ్ కాదు మీట్. ఫ్రెండ్ థర్టీ ఫైవ్ అయితే మీట్ చెప్తున్నాడు. సో అంత వస్తుందో రాదని నాకైతే డౌట్గా ఉంది, కానీ కాస్త ఒక రెండు కిలోలు ఇటు అటు అనుకుందాం. మీ దగ్గర ఇంకా ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
మేము మళ్ళ మీద పల్లి.
బండ మీద పల్లి. మీ నెంబర్ ఏమైనా ఇద్దామా వీడియోలో?
Eight one two three four
Eight one two three four one two zero double one.
one two zero double one. ఇంకో నెంబర్ తీసుకోండి,
చెప్పండి ఇంకో నెంబర్. ఫ్రంట్ బ్రదర్ దగ్గర seven three eight six one four nine four eight six.
seven three eight six one four nine four eight six.
మీరు ఇక్కడి నుంచి ఎంత ఎన్ని కిలోమీటర్స్ galiveedu నుంచి?
ఇరవై ఇరవై అట్లా వస్తుంది.
galiveedu నుంచి ఇరవై కిలోమీటర్స్. మీ పేరు బ్రదర్?
మహేశ్వర్ రెడ్డి మా నాన్న పేరు, నా పేరు వివేకానంద.
వివేక్. ఓకే, మహేశ్వర్ రెడ్డి వివేక్. మీ ఫోన్ నెంబర్ అయితే వీడియోలో ఇచ్చినాం. ఎవరైనా కావాలంటే బక్రీద్ సందర్భంగా ఎవరైనా అడుగుతారు, ఫోన్ చేసినారంటే ఇది కాకపోయినా మీరు ఇంటికాడ ఉండేటి అమ్ముకోవచ్చు. Okay, thank you. Hi friend, ఇక్కడ చూస్తే మొత్తం ఎర్ర పొటేండ్ల బ్యాచ్ అయితే ఉందండి. ఈ బ్యాచ్ లో దగ్గర దగ్గర ఒక ముప్పై నలభై పొటేండ్ల దాకా పైన అయితే ఉన్నాయి. ఎన్ని పొటేండ్లు? నలభై దాకా ఉన్నాయి కదా? ఎన్ని ఉన్నాయా?
ముప్పై రెండు.
ముప్పై రెండు ఉన్నాయి. ఫ్రెండ్స్ చూస్తే థర్టీ టూ ఉన్నాయంటే ఈ బ్యాచ్ లో ముప్పై రెండు పొటేండ్లు. అన్నీ కూడా మీడియం సైజ్ పొటేండ్లు అండి. పళ్ళు వేయలేదు కదా, ఇంకా ఇంకా పళ్ళు వేయలేదండి. సో మీడియం సైజ్ పొటేండ్లు ఇవన్నీ కూడా ఒకసారి చూసుకోవచ్చు. ఇక్కడ ఎక్కువ మన గాలి ఎర్ర పొటేండ్లు వస్తాయి, మిక్సింగ్ ఉంటాయి, తెల్ల పొటేండ్లు కూడా ఉంటాయి అనమాట. ఏం చెప్తున్నావు జత? ఇరవై మూడు వేలు చెప్తున్నావు. ఎంతకి ఇస్తావు? ఎంత తగ్గుతావు?
ఇరవై రెండు వేలు ఎన్నూరు.
ఇరవై రెండు వేలకు రెండు వందలకి అట్లా ఇస్తా అంటావు. ఇరవై రెండు వేలు. ఫ్రెండ్స్ చూస్తే ట్వంటీ త్రీ థౌసండ్ అయితే చెప్తున్నాడు. దీంట్లో చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. మనకు ఫైనల్గా twenty two thousand two hundred ఆ విధంగా అయితే ఉండదు అంటున్నాడు. So one or two hundreds కూడా తగ్గచ్చు అనమాట ఇంకా వ్యాపారం చేస్తే. అప్పుడు ఒకటి ఇరవై రెండు వేలు అంటే పది కొండు వేల రూపాయలు చిల్లర అయితే పడుతుందండి. పదకొండు వేల వంద రూపాయలు అయితే ఒక్కొక్క పిల్లలు అయితే ఫైనల్గా చెప్తున్నాడు. ఎన్ని కిలో రావచ్చు బ్రో?
పది పదకొండు పన్నెండు.
పది నుంచి పన్నెండు కిలోలు పదమూడు కిలోల మధ్యలో రావచ్చు అంట ఒక్కొక్క పిల్ల. మీ నెంబర్ చెప్పండి.
Nine eight double six nine zero three zero
Nine eight double six nine zero three zero seven three. Okay brother number అయితే వీడియోలో ఇచ్చినండి. ఆల్రెడీ రెండు మూడు వీడియోలో బ్రదర్ నెంబర్ అయితే ఉందన్నమాట. కంటిన్యూగా వ్యాపారం చేస్తూ ఉంటాడు కాబట్టి అలాంటి వాళ్ళ నెంబర్లు అయితే ఇస్తాము. మీకు మీ ఇంట్రెస్టెడ్గా ఉండి కావాలా జెన్యున్గా అనుకుంటే మీరు అయితే కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. అడ్రస్ వచ్చేసరికి మళ్ళీ ఒకసారి మాట్లాడుకుంటే galiveedu Annamayya district అండి, రాయచోటి దగ్గర వస్తుంది అనమాట, ఉమ్మడి చిత్తూరు జిల్లా. సో galiveedu ఈ ఇక్కడ ఉండే ప్రజెంట్ ఏరియా, అతను లోకల్ అతనే కాబట్టి మీరు ఇంట్రెస్ట్గా ఉండాలి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇదనమాట. నెక్స్ట్ చూద్దాం, పెద్ద సైజు పొటేన్లు ఇంకా ఉన్నాయి. ఇంకా దాని తర్వాత ఏమైనా ఉండేది చూద్దాం. మళ్ళీ వస్తా, చిన్న వీడియో తీస్తా
చెట్టు కాడ పిల్లలు ఉన్నాయి.
ఫ్రెండ్స్. దాని తర్వాత చూస్తే మనకి ఏడైతే తెల్ల పొటేన్లు అయితే ఉన్నాయండి. చూద్దాం, మొత్తం జరుగుతున్నాయి వ్యాపారాలు. అక్కడ కూడా ఒక బ్యాచ్ అయితే ఉంది. ఈ బ్యాచ్ లో పెద్ద సైజు ఉన్నాయి. ఇవేం చెప్తారు అక్కడ అన్న? ఎవరి అన్న ఇవే? మీరేనా? ఏం చెప్తారన్న జత? ఎవరు ఆయన? ఎవరు ఆయన? ఓకే ఓకే ఫ్రెండ్స్ చూద్దాం. అది ఆ సైజు పొట్టేళ్ళు అండి. దాంట్లో అయితే ఒకటైతే ఉంది. ఏం చెప్తారన్నా అవి జత? ఆండి పొట్టేలు, ఆ రెండు పొట్టేలు జత ఏం చెప్తాను? ముప్పై మూడు జత. రెండు పళ్ళ మీద ఉంటాయి కదా,
పళ్ళు వల్ల ఇంకా కొన్ని పని
కొన్ని పన్నే కొన్ని వల్ల. ఫ్రెండ్స్ చూస్తే thirty thousand rupees, thirty three thousand rupees అయితే చెప్తానండి. ముప్పై మూడు వేల రూపాయలు అయితే దీంట్లో అయితే చెప్తాను ఈ బ్యాచ్ లో. కొన్ని దీంట్లో రెండు పళ్ళు అయితే ఉన్నాయని చెప్తున్నాడు, కొన్ని అయితే పళ్ళు లేదంటారు అనమాట. సో మనకి మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒక పదహారు నుంచి పదిహేడు కిలోలు, కొన్ని అయితే ఇరవై కిలోల మధ్యలో అయితే వచ్చేది ఉన్నాయండి. So twenty twenty below meat purpose అయితే ఉంది. థర్టీ త్రీ అంటే అప్పుడు సిక్స్టీన్ పదహారు వందల ముప్పై రెండు పదహారు వేలు పదహారు వేల ఐదు వందలు అయితే ఒక్కోటి చెప్తున్నాడు. సో వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అన్నమాట. Sixteen sixteen thousand sixteen thousand five hundred ఆ విధంగా చెప్తానండి. సో దాని తర్వాత చూద్దాం, కొన్ని బ్యాచ్లు అయితే వ్యాపారం జరుగుతున్నాయి పెద్ద సైజు పొట్టేళ్ళు. సో చూద్దాం దీనిలో ఏమన్నా రేట్లు ఏం రేట్లు కానీ లేదంటే అయిపోయినాయా లేదంటే ఉన్నాయా చూద్దాం. ఈ బ్యాచ్లో అన్నీ కూడా ఒక పది పదహైదు పొట్టేళ్ళు దాకా ఉన్నట్టున్నాయి. అన్ని పెద్ద సైజు పొట్టేళ్ళు అండి ఇవి. దీంట్లో పళ్ళు వేసినట్టు రెండు పళ్ళు నాలుగు పళ్ళు ఆ విధంగా అయితే ఉన్నట్టున్నాయి. ఏం చెప్తారో ఏమైనా కనుక్కుందాం అనమాట. నా ఎవరైనా ఏం చెప్తానన్నా జత? నలభై రెండు వేలు చెప్తున్నారు. రెండు బళ్ళు నాలుగు బళ్ళు మీద ఉన్నాయినా? రెండు బళ్ళతో ఉన్నాయి. నలభై నాలుగు వేలు. ఫ్రెండ్స్ చూసే ఫార్టీ ఫోర్ థౌసండ్ రూపీస్ అయితే దీంట్లో చెప్తున్నాడో చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. నలభై నాలుగు వేల రూపాయలు అంటే అప్పుడు ఒక్కోటి ఇరవై రెండు వేల రూపాయలు అయితే ఒక్కోటి పడుతుంది. సో కొన్ని అయితే రెండు బళ్ళు, కొన్ని అయితే నాలుగు బళ్ళు మీద అయితే ఉన్నాయని చెప్తున్నాడు. మనం మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒక్కోటి ట్వంటీ టు ట్వంటీ త్రీ ఆ విధంగా వచ్చేట్టుగా ఉన్నాయి. సో ఇంకా కూడా కొంచెం పెరిగే అవకాశం అవుతుంది. ఇరవై ఇరవై ఐదు మధ్యలో అయితే మీట్ అయితే వచ్చేట్టుగా అనమాట. సో ఈ బ్యాచ్లో వచ్చి ఇరవై రెండు రూపాయలు ఈచ్ వన్ ఫర్ పేరు వచ్చి ఫార్టీ ఫోర్ థౌసండ్ అయితే చెప్తాను అనమాట. నా బట్టి నలభై రూపాయలు చెప్తున్నాడు. సో వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట.
సో దాని తర్వాత చూద్దాం, ఇక్కడ ఒక మీడియం సైజ్ పొట్టేళ్ళు అయితే ఉన్నట్టున్నాయి. ఇవేం చెప్తారు ఏమనుకున్నా? ఎవరన్నా మీయేనా? ఏం చెప్తారు ఇవి జత?
ముప్పై వేలు చెప్తాను.
ముప్పై వేలు. ఇంకా పల్లెలే కదా ఇవి? ఇంకా పల్లెలే కదనా?
ఉన్నా నువ్వు బయట పారా, మేము ఏందో చెప్తాం కదా. మళ్ళీ ఇలా
పల్లెలా. థర్టీ థౌసండ్ రూపీస్ అయితే చెప్తానండి. ఒక్కోటి ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ అయితే ఒక్కోటి పడుతుంది అనమాట. సో చెప్పడం అయితే ఆ రేటు ఉంది కానీ ఖచ్చితంగా వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. ఇంకా పల్లెలు అని చెప్తానండి. సో మనం మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒక పద్నాలుగు నుంచి పదహారు మధ్యలో అయితే వచ్చేటువంటి ఈ బ్యాచ్ అయితే. సో దాని తర్వాత చూద్దాం, ఇంకా పెద్ద సైజు బ్యాచ్లు అయితే ఉన్నాయి. ఈ బ్యాచ్ కూడా ఇది ఎవరితో మీదేనా? ఎవరు ఈ బ్యాచ్? ఆయన ఫ్రెండ్స్ చూసి ఈడ ఒక బ్యాచ్ అయితే ఉంది. ఇది కూడా పెద్ద పొట్టేళ్ళ బ్యాచ్. ఈ బ్యాచ్ చూస్తే మనకి ఒక క్లారిటీ అనేది వచ్చేస్తుంది అనమాట మన ఈ గాలి galiveedu మార్కెట్లో. చూడొచ్చు, ఇవన్నీ కూడా పెద్ద సైజు పొట్టేళ్ళు, అన్ని కూడా రెండు బళ్ళ మీద అయితే ఉన్నట్టున్నాయి. నా మీయే కదనా? రెండు బళ్ళు నాలుగు బళ్ళు ఉన్నాయా? పళ్ళు బండి రెండు బళ్ళు. ఫ్రెండ్స్ చూస్తే రెండు బళ్ళ మీద అయితే ఉన్నాయట. ఏం చెప్తారు అన్న జత? ముప్పై ఒకటి అన్న చెప్తున్నారు. పదహైదు పదహారు వేలు చిల్లర పడుతుంది ఒకటి. ఎన్ని కిలోలు రావచ్చన్నా మీ అంచనాకి? పదిహేడు పద్దెనిమిది అట్లా వస్తుంది. ఫ్రెండ్స్ చూస్తే ఇరవై కిలో లోపలైతే మీట్ పడేట్టుగా ఉందండి. సో ఇది వచ్చి ముప్పై ఒకటి ముప్పై రెండు ఆ విధంగా చెప్తున్నాడు. థర్టీ వన్ థర్టీ టూ ఆ విధంగా చెప్తున్నాడు. ఒకటి మనకి సిక్స్టీన్ థౌసండ్ రూపీస్ అయితే sixteen thousand sixteen thousand two hundred ఆ విధంగా పడుతుందండి. సో పదహారు వేలు పదహా పదహారున్నర వెయ్యి ఆ విధంగా పట్టినప్పుడు మనకు వచ్చే మీట్ వచ్చేసరికి ఇరవై కిలోల మధ్యలో అయితే రావచ్చు అనమాట. కొన్ని ఇరవై కిలోలు పట్టి ఉన్నాయి, కొన్ని పద్దెనిమిది పడేటి ఉన్నాయి, కొన్ని వచ్చి ఇరవై ఒకటి ఆ విధంగా పడేటి ఉన్నాయి అనమాట. యావరేజ్గా పద్దెనిమిది నుంచి ఇరవై కిలోలు పడేటి అయితే ఈ బ్యాచ్లో అయితే ఉన్నాయన్నమాట. సో చూసుకోవచ్చు. దాని తర్వాత చూద్దాం ఇంకొక బ్యాచ్, పెద్ద పొట్టేళ్ళ బ్యాచ్ అయితే ఉన్నాయి. ఈ పండగలో దేవర్ల సందర్భంగా ఏమైందంటే పెద్ద పొట్టేళ్ళు అయితే చాలా వరకు వచ్చినాయి, బ్యాచ్లు బ్యాచ్లు అయితే వచ్చినాయన్నమాట. సో ఈ బ్యాచ్లో కూడా చూద్దాం, ఇవి అయితే కూడా పెద్ద సైజు పొట్టేళ్ళే. సో ఈ బ్యాచ్లో చూద్దామండి. ఈ బ్యాచ్లో పెద్ద సైజు పొట్టేళ్ళు అన్ని పెద్ద సైజు పొట్టేళ్ళు అండి. ఆడ కూడా పెద్ద సైజు ఉంటున్నాయి, అవి మీడియం సైజు కిందకి వేసుకొని ఇవి ఫైనల్గా మనం చూసుకున్నాం. దీంట్లో జత వచ్చేసరికి ఎంత రేటు పడతాయి అన్నా? ఏం చేద్దాం అన్న జత? ఒకటి పదహారు వేలు, ముప్పై రెండు వేలు జత చెప్తాను. రెండు బళ్ళనా? రెండు బళ్ళు నాలుగు బళ్ళు మీద ఉంటాయి కాదన్నా? పల్లేసాయా? రెండు చూస్తే పదహారు వేల రూపాయలు అయితే ఒకటి చెప్తానండి. అప్పుడు జత మీద వచ్చి ముప్పై రెండు వేలు పడుతుంది. థర్టీ టూ థౌజండ్ రూపీస్ అయితే జత మీద పడుతుందండి. సో సిక్స్టీన్ థౌజండ్ అయితే ఒకటి చెప్తాను. సో వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది. మనకు మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే ఈ ఈ పిల్లల్లో ఒక్కొక్కటి పద్దెనిమిది నుంచి ఇరవై కిలోలు వస్తుందని చెప్తున్నాను అనమాట. సో చూసుకోవచ్చు, పద్దెనిమిది ఇరవై కిలోల మధ్యలో అయితే వచ్చేసుకోండి. ఇంకా చాలా అయితే వ్యాపారాలు కూడా అయినట్టు ఉన్నాయి. చూద్దాం, ఇక్కడ ఒక బ్యాచ్ అయిపోయి వెళ్ళిపోతున్నట్టుంది. ఏమన్నా అయిపోయినాయా? ఉన్నాయి ఏమన్నా అమ్మేశారా? ఉన్నాయా? ఏం చెప్తాను చేత?
ఇరవై ఆరు వేలు. పల్లేసాయా? కొన్ని వేసే కొన్ని ఇలా. ఓకే, ఇరవై ఆరు వేలు అండి. ట్వంటీ సిక్స్ థౌసండ్ రూపీస్ అయితే చెప్తున్నాడు. సో చెప్పడం అయితే ఇరవై ఆరు వేల రూపాయలు చెప్తున్నాడు. ఖచ్చితంగా తగ్గింపు ధర ఉంటుంది అనమాట. అప్పుడు ఒక్కొక్క పిల్ల పదమూడు వేల రూపాయలు పడుతుంది. పదమూడు వేల రూపాయలు ఒక్కొక్క పిల్ల పడుతుంది. అన్న ఎన్ని కిలోలు రావచ్చు అన్న మీ మీ అంచనాకి?
తిప్పు అడ్డది.
ఉండే ఉండే ఉన్నిలే. ఎన్ని కిలోలు రావచ్చు ఒక్కొక్కటనా? ఇరవై కిలోలు అటు వస్తుందా? పద్దెనిమిది ఇరవై. ఓకే ఓకే ఫ్రెండ్స్ చూస్తే మీట్ వచ్చేసరికి పద్దెనిమిది నుంచి ఇరవై మధ్యలో అయితే వస్తాయని చెప్తాను అనమాట. ఈ బ్యాచ్లో వ్యాపారం అయితే ఉన్నాయండి, ఇంకా అయిపోలేదు ఇవి. సో వ్యాపారం అని ఖచ్చితంగా తగ్గింపు ధరలు ఉంటాయి. ఓకే అన్న, thank you అన్న. సో ఫ్రెండ్స్ మీకు అయితే అర్థమైంది అనుకుంటున్నాను. ఈ పెద్ద పొట్టేళ్ళకి సంబంధించిన వీడియోలో క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చిన అనమాట. సో దాని తర్వాత ఇంకొక చిన్న పిల్లలు అయితే చూద్దాం, దాని తర్వాత మేకలు కూడా చూద్దామండి. Thank you.